ఇచ్చతకి రో కజ మనిషి మనిమినిసి డొకెరని, ఈడాని, ఇంకా ఇల్లు సమస్తంతే నడిపిని కజసి మనిమినిసి.
వాళ్ళకి బలహీనము ఉన్న వారిని కోసము పట్టించుకోవడానికి, అనారోగ్యము ఉన్న, ఆకలైనా పట్టించుకోవడానికి ఆ యజమానుడు ఎంతో ప్రయాసపడతాడు.
ఎవరికి రో దుఃఖకి, కష్టకి, తెగు బాధకి, రో రోగుకి వాతిసరి ఎవరైనా హెనికా కొడల్తకి రో మనిషి మంజల్వల్ కాబట్టి నాయితకి, రో ఇచ్చతకి రో కజ మనిషి ఎవసి హెనికా కొడ్నిసి.
ఆ కుటుంబం అంతా కూడా క్షేమముగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ఆ తండ్రి అయినటువంటి వాడు చాలా కష్టపడుతుంటాడు.
ఏ కుటుంబం తకి ఏనిలా అయితే మరి ఇచ్చతి కజ మనిషి ఏని ఉంచో మరి మాంబు తచాని కబురువ మా తంజి మరి మా సొప్పు జాతకి తంజి ఏ కబురు మాంబు ఎసల్తకి మాంబు అహంగు.
ఆ కుటుంబంలో తల్లికి బాగలేకపోయినా, కుమారుడికి బాగలేకపోయినా, కుమార్తెకి బాగలేకపోయినా, భార్యకు బాగలేకపోయినా ఎంతో శ్రమ.